ఆ కార్యక్రమం దాదాపు చివరి దశకు వచ్చిందని, ఇంటింటికి తిరిగి ఓటర్లు నమోదు చేసే సందర్భంలో నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్ ఈ మూడు దేశాల వారు చాలామంది అక్రమంగా దేశంలో ఉన్నారని బయటపడిందని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఒక ప్రకటన చేసింది. ఈ ప్రకటన ఆశ్చర్యంగా ఉన్నది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ వారు ఈ దేశంలో ఏ దేశం నుంచి వచ్చిన వారు ఉన్నారు, ఈ దేశం నుంచి ఎంతమంది ఉన్నారు అనేది లెక్కించడానికి ఈరోజు ఈ ప్రక్రియ జరుగుతుందా, లేక పద్దెనిమిదేళ్ళు దాటిన వారిని అందరినీ ఓటర్లుగా నమోదు చేసే ప్రక్రియ జరుగుతుందా అనే అనుమానం వస్తుంది. ఎందుకంటే పౌరసత్వాన్ని ఖరారు చేసేదానికి వేరే పద్ధతులు, వేరే చట్టాలు, వేరే ప్రక్రియలు ఉన్నాయి. వాటిని మేము చేపడుతున్నామని చెప్పేసి ప్రకటించి అది చేస్తే దానికి ప్రజలు సిద్ధం అవుతారు. మేము ఓట్లు నమోదు చేయడానికి ప్రక్రియ చేపట్టామని చెప్పి ఇప్పుడు పౌరసత్వ నమోదు చేయడానికి ఉండే ప్రక్రియలన్నింటినీ అమలు జరపడం అనేది మోసపూరితమైన చర్య. దొడ్డిదోవన ఈరోజు కొంతమందిని వేధించడానికి తీసుకుంటున్న చర్య తప్ప ఇంకోటి కాదు. అందుకనే దీని పట్ల సిపిఎం తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తుంది. సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో పౌరసత్వానికి సంబంధించిన అంశాలు జోలికి పోకుండా ఓటర్ల నమోదుకు అవసరమైన డాక్యుమెంట్స్ని మాత్రమే మీరు పరిగణలోకి తీసుకుని ఓటర్లు నమోదు చేయమని చెప్పింది. ఆధారు, అలాగే పాత ఓటర్ లిస్టులో పేరు లేదా రేషన్ కార్డు, ఇటువంటి వాటిని కూడా పరిగణలోకి తీసుకుని మీరు వేధించకుండా ఓట్లు నమోదు చేయమని చెప్పింది. దాన్ని కూడా ఖాతరు చేయకుండా ఈరోజు ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తూ ఉంది. ఇది చాలా అభ్యంతరకరం. మరొక విషయం ఏంటంటే ఇది బీహార్కే పరిమితం కాదు. ఎలక్షన్ కమిషన్ వారు అన్ని రాష్ట్రాలకి లేఖలు పంపింది, మీరు కూడా సన్నద్ధం కండి, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ ఈ ప్రక్రియ ప్రారంభం కావాలి అని చెప్పేసి ఒక లేఖ పంపింది. బీహార్లో అనుభవం ఏమిటి అనేది సమీక్ష చేయకుండానే, ఈ అనుభవాన్ని పరిశీలించి కోర్టు తీర్పు చెప్పకముందే కోర్టు యొక్క మరో వాయిదా ఇరవై ఎనిమిదో తేదీ ఉంది. ఆ ఇరవై ఎనిమిదో తేదీకి దాకా కూడా వాళ్ళు ఆగలేనంత తొందరపాటులో ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఉంది. కాబట్టి ఈ హడావుడి ఇవంతా చూస్తే ఎలక్షన్ కమిషన్ అల్టీరియర్ మోటివ్ తోటి, అంటే బీజేపీ ప్రభుత్వం యొక్క ప్రయోజనాలకి అనుగుణంగా వ్యవహరిస్తుందని చెప్పేసి అనుమానం కలుగుతుంది. ఇది దాని స్వతంత్ర ప్రతిపత్తిని తానే వదులుకోవడం, ఆ రకంగా రాజ్యాంగ వ్యవస్థల పట్ల ప్రజలకున్న గౌరవాన్ని ఇతరులు చెడగొట్టడం కాదు, ఎలక్షన్ కమిషనే ఈరోజు దాన్ని చెడగొడతా ఉంది. ఇది మంచి ఇది కాదు, ప్రజాస్వామ్యానికి తీవ్రమైన నష్టం జరిగింది అని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందుకని ఎలక్షన్ కమిషన్ సుప్రీంకోర్టు ఏ సూచనలు అయితే చేసిందో దానికి అనుగుణంగానే ఈ ఓటర్ లిస్టులను సవరణ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. రెండో విషయం, ఇప్పుడు భారతదేశానికి అమెరికాకి మధ్య వ్యాపార చర్చలు జరుగుతున్నాయి. వ్యాపార ఒడంబడికి సంబంధించి మొదట హడావుడి చేసేసారు. మోడీ గారికి ట్రంప్ గారికి చాలా స్నేహం ఉంది, వారిద్దరూ చాలా మంచి దోస్తులు, కాబట్టి భారతదేశానికి మంచి ప్రయోజనం జరగబోయే ఒప్పందం జరుగుతుంది, ఆ ఒప్పందం ఎలా ఉండబోతుందని చెప్పేసి ఊహాగానాలు కథనాలన్నీ బీజేపీ వారు పుష్కలంగా విడుదల చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో దఫా చర్చలు ప్రారంభమైనాయి. మన ప్రతినిధులు అమెరికాకు కూడా అంతకుముందు వెళ్ళొచ్చారు, మళ్ళీ కొంతమంది వెళ్ళారు, మిగతా వాళ్ళు వెళ్తున్నారు. కానీ ఇప్పుడు గప్చిప్గా ఉన్నారు, ఏమీ మాట్లాడటం లేదు. ఈరోజు అమెరికా భారతదేశాన్ని ఒత్తిడి చేసి తనకు అనుగుణంగా ఒప్పందం చేసుకోవాలని తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. మీరు పత్రికల్లో కూడా చూస్తున్నారు. ఇంతకుముందు మన మొత్తం యావరేజ్న మన సరుకుల మీద ఐదు పాయింట్ ఐదు శాతం, ఐదు పాయింట్ ఆరు శాతం మాత్రమే ఉండేవి. ఇప్పుడు ఇరవై ఐదు శాతం, ఇరవై ఆరు శాతం విధిస్తామని చెప్పేసి ఇంతకుముందే ట్రంప్ ప్రకటించారు. ఇప్పుడు దాన్ని తగ్గించాలి, ఎంతకు తగ్గించాలి, ఇరవయా ఇరవై ఐదా ఇంకా ఇరవై మూడా అనే చర్చలు జరుగుతున్నట్టుగా ఉంది. అంటే మన ప్రయోజనాన్ని, ముఖ్యంగా మన రైతుల ప్రయోజనాన్ని తాకట్టు పెట్టి ఈరోజు ఇరవై ఇరవై ఐదుకి అంగీకరి మధ్యలో ఎక్కడ అంగీకరించినా కానీ అది మన రైతులకి చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అటువంటి చర్చలు జరుగుతున్నాయి. కానీ దీని మీద ప్రభుత్వం స్పష్టంగా ఏ వైఖరి తీసుకోబోతుందో ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఎందుకంటే ఈరోజు అమెరికా మన వ్యవసాయ ఉత్పత్తుల్ని ఎగుమతి చేసే వ్యవసాయ ఉత్పత్తుల మీద ఇరవై ఎనిమిది శాతం, ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది శాతం వేస్తామని చెప్తున్నారు. వారి నుంచి దిగుమతులు చేయడానికి చేసుకోవడానికి ఒత్తిడి చేస్తున్నారు.
ఇప్పుడు మనం ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం వారి సరుకులు ఇక్కడ దిగుమతి అయితే మనం వేస్తున్నాం వారి వ్యవసాయ ఉత్పత్తులకి. ఉదాహరణకి అక్కడ నుంచి బాదం పప్పులు ఇటువంటివన్నీ దిగుమతి అవుతున్నాయి, వాటికి ముప్పై ఏడు శాతం దాకా వేస్తున్నాం. కొన్ని సందర్భాల్లో ఇతర వ్యవసాయ సరుకులు కూడా వచ్చినప్పుడు కూడా వాటికి వేస్తున్నాం. మనం అక్కడి నుంచి జిఎం అంటే జీన్ ఎడిటెడ్ విత్తనాలను కానీ పంటలను కానీ మన దేశానికి అనుమతించడంలా. ఈరోజు గోధుమలు, మొక్కజొన్నలు, సోయా ఈ మూడు పంటలని జిఎం పంటలతో సహా వారిని దిగుమతి చేసుకోవాలి, వాటి మీద మీరు విధిస్తున్న ముప్పై ఏడు శాతం తీసేయాలని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నారు. మన దేశం, మన ప్రభుత్వం అంగీకరించింది అని చెప్పేసి పరోక్షంగా వార్తలు వస్తున్నాయి. ఇదే కనుక జరిగితే ఈ పంటలు పండించే రైతాంగం పూర్తిగా దెబ్బతినిపోద్ది. ఆంధ్రప్రదేశ్లో మొక్కజొన్న బాగా వేస్తారు. ఆ మొక్కజొన్న మూలంగానే రైతులు ఇంకా కొంతకాలం జీవించి ఉండే పరిస్థితి ఇక్కడ ఉన్నది. అలాగే తెలంగాణలో సోయా బాగా వేస్తారు. ఇప్పుడు ఆ సోయా, ఈ మొక్కజొన్న వారు వారు చెప్పిన జిఎం ఉత్పత్తులతోటి ఉండే బియ్యము, గోధుమలు ఇవన్నీ మన దేశానికి వస్తే మన రైతాంగానికి అది మరణ శాసనం అయిపోయే పరిస్థితి. అలాగే డైరీ ఉత్పత్తులన్నింటినీ ఇక్కడ దిగుమతి చేసుకునే దానికి ఒత్తిడి చేస్తుంది. మనం ఇప్పటి వరకు వారి డైరీ ఉత్పత్తుల్ని మనం అంగీకరించటం లేదు. ఎందుకంటే వాళ్ళు ఉపయోగించే ఫీడ్ మన సాంప్రదాయాలకు పనికొచ్చే ఫీడ్ కాదు. అందుకని మేము అటువంటి దాన్ని అంగీకరించమని చెప్పేసి ఇప్పుడు వరకు తిరస్కరిస్తూ వచ్చాము. ఇప్పుడు ఒత్తిడి చేస్తుంది, డైరీ ఉత్పత్తులన్నింటినీ అంగీకరించడానికి సిద్ధమవుతుంది. మన దేశంలో ఉండే ఎనిమిది కోట్ల మంది డైరీ ఉత్పత్తిదారులు మొత్తం దెబ్బతింటారు. అలాగే మన స్టీల్ ఎగుమతి చేస్తున్నాం, దాని మీద యాభై శాతం సుంకం విధిస్తామని చెప్పేసి అంటున్నారు. ప్రభుత్వం ఇప్పుడు దాని మీద ఏం మాట్లాడటం లేదు. మన దేశం నుంచి ఎక్కువ auto spare parts, automobile spare parts బాగా ఎగుమతి అవుతాయి అమెరికాకి. దానికి అంతకుముందు ఐదు శాతం ఉండేది, ఇప్పుడు ఇరవై ఎనిమిది శాతం వేస్తామని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నారు. మన రాష్ట్రం నుంచి ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి మందుల ఎగుమతులు బాగా ఉంటాయి, ఫార్మా ఇండస్ట్రీస్. వాటి మీద తీవ్రమైన ఆంక్షలు, రెగ్యులేటరీ ఆంక్షలు పెడతా ఉంటున్నారు. ఇంతకుముందులాగా ఎగుమతి చేసుకొని చేసుకునే దానికి కూడా అవకాశం లేదు. అది కూడా తీవ్రమైన నష్టం మనకు జరుగుద్ది. అలాగే మల్టీ ప్రోడక్ట్ రిటైల్ మనం అనుమతించడం ఇప్పటి వరకు. అందుకని అమెజాన్ కానీ వాల్మార్ట్ కానీ ఇటువంటి మన దేశంలో పెద్ద పెద్ద ఎత్తున విస్తరించడానికి ఇప్పటి వరకు సాధ్యం కాల. అమెరికా తీవ్రమైన ఒత్తిడి చేస్తూ ఉంది. వీటన్నిటిని అనుమతించాలి. ఎఫ్డిఐ ఎంతైనా పెట్టుకునేదానికి, రిటైల్ దీంట్లో ఎంతైనా పెట్టుకునేదానికి అనుమతించాలంది. మన దేశం దాదాపు అంగీకరించినట్టుగా కనపడుతుంది. ఇదే కనుక వస్తే మన వ్యాపారస్తులు, చిన్న సన్నకారు వ్యాపారస్తులు అందరూ ఇప్పటికే దెబ్బతింటున్నారు ఈ దేశంలో ఉండే కార్పొరేట్ వ్యాపార సంస్థల మూలంగా. ఇక విదేశీ పెట్టుబడి ఆ రకంగా వస్తే చాలా తీవ్రమైన నష్టం జరుగుద్ది. అలాగే వారు మన మీద ఒత్తిడి చేస్తున్నారు, మీరు తప్పకుండా కొనుగోలు చేయాలి, మనకు అవసరం ఉన్నా లేకపోయినా విమానాలు కొనుగోలు, బోయింగ్ విమానాలు కొనుగోలు చేయాలని ఒత్తిడి చేస్తున్నారు, హెలికాప్టర్లు కొనుగోలు చేయాలని ఒత్తిడి చేస్తున్నారు, అటామిక్ రియాక్టర్స్ కొనుగోలు చేయాలని ఒత్తిడి చేస్తున్నారు. కొంతమేర కొన్ని ఒప్పందాలు కూడా జరిగినాయి రహస్యంగా, ఇంకా ఒప్పందాలు జరుగుతున్నాయి. అలాగే అన్నిటికన్నా మించి ఏంటంటే మన దేశంలో నూట నలభై కోట్ల మంది ఉంది ఉన్నారు. డిజిటల్ డేటాని ఇప్పుడు వరకు మన దేశం విదేశాలు తీసుకెళ్లేదానికి అంగీకరించడం లేదు. ఇప్పుడు ఆ మన చట్టాన్ని సవరించాలి, ఈ దేశంలో వచ్చే డేటానంతటిని స్వేచ్ఛగా తీసుకెళ్లేదానికి అనుమతించాలని చెప్పేసి ఒత్తిడి చేస్తుంది. అది అంగీకరించే పరిస్థితి కనపడుతుంది. ఇటువంటి అనుమానాలు, ఇటువంటి మన ప్రభుత్వం యొక్క మెతకదనం, ఇదంతా ఇప్పటి వరకు ప్రజల్లో అనుమానాలు రేగుతుంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క మాట అమెరికా ఒత్తిడి గురించి మాట్లాడటం లేదు. ఆ ఒత్తిడికి మేము లొంగిపోము, మన ప్రజల ప్రయోజనాన్ని కాపాడుతామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం లేదు. ఇది చాలా ప్రమాదకరమైంది. అందుకని మేము దేశవ్యాప్తంగా ఈ రాష్ట్రాల్లో కూడా ఈ విషయాల మీద ప్రజల్ని అప్రమత్తం చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఆ రకంగా ఒత్తిడి కేంద్ర ప్రభుత్వం మీద పెట్టి మన దేశం యొక్క ప్రయోజనాలు కాపాడే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరించేట్టుగా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. దానికి అవసరమైన కార్యాచరణ కూడా మేము అటు కేంద్రంలోనూ ఇక్కడ కూడా రూపొందించడానికి సిద్ధమవుతున్నాం. ఆ రకంగా వ్యాపార ఒప్పందాల్లోనే కాదు ఒత్తిడి చేయడం, ప్రపంచమంతా యుద్ధాల పేరుతో ఈరోజు సర్వనాశనానికి అమెరికా కారణమవుతుంది. ఇప్పుడు ఈ పన్నుల పేరుతోటి, టారిఫ్ల పేరు, సుంకాల పేరుతోటి ప్రపంచం మీదనే ఈరోజు యుద్ధం ప్రకటిస్తుంది. అందుకని అమెరికా యొక్క నిజస్వరూపం ఈరోజు బట్టబయలవుతుంది. మనం అందరం ఆ రకంగా అమెరికా ప్రపంచ పెత్తనాన్ని చేయాలని దాన్ని మనం ప్రతిఘటిస్తేనే మనలాంటి దేశాలకి వాటికి ప్రయోజనం ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఆ రకంగా ప్రభుత్వం మీద ఈ విషయం మీద తీవ్రంగా సిపిఎం ఎదిరిస్తుందని చెప్పేసి ఈ సందర్భంలో మీ ముందు చెప్తున్నాము. ఈ రెండు విషయాలు మీ ముందు ఉంచి తెలుసుకున్నాను. Thank you.
ఇక్కడ ప్రకాశం జిల్లా కరేడుని ఖాళీ చేయించే కార్యక్రమం జరుగుతుంది.
కరేడులో రైతులు కరేడులో రైతులు చాలా తీవ్రంగా ప్రతిఘటిస్తున్నారు. మొత్తం పదకొండు వేల జనాభా ఉన్న మేజర్ పంచాయతీ, పదహారు హ్యామ్లెట్స్ ఉన్నాయి. తెలుగుదేశం, వైసీపీ, జనసేన, సిపిఎం, అన్ని వామపక్ష పార్టీలు, అన్ని పార్టీలు ఏకమైనవి, అన్ని కులాలు ఏకమైనవి. తెలుగుదేశం వాళ్ళు ముఖ్యంగా అక్కడ ఎమ్మెల్యే దాన్ని చీల్చి ఏదో రకంగా బలహీనపరిచి చేయాలని చూస్తున్నారు. అధికారులు ఏమో బెదిరించి దాన్ని లాక్కోవాలి అని వాళ్ళు చూస్తున్నారు. కానీ రైతులు మాత్రం పట్టుదలగా ఉన్నారు. ప్రజాభిప్రాయాన్ని తొంగలో తొక్కి మేము భూములు తీసేసుకుంటామంటే మాత్రం ఈ ప్రభుత్వం తీవ్రమైన ప్రతిఘటన ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ గత సంవత్సర కాలం రెండేళ్ళు ఎప్పుడూ లేని విధంగా హైవే ఎక్కి రైతులు నిరసన తెలియజేశారు. ఆ నిర్బంధాన్ని కూడా ప్రతిఘటించి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టారు. అయినా కూడా భయపడకుండా నిలబడి ఉన్నారు. అందుకని ఇప్పటికైనా మేము చేస్తున్నంటే ఒక కరేడే కాదు, ఈరోజు కరేడులో కావచ్చు, ఏజెన్సీలో పంపుడు స్టోరేజ్ హైడల్ ప్రాజెక్టుల పేరుతోటి అదానీకి కావచ్చు, ఇంకా ఇతర కొన్ని ప్రైవేట్ కంపెనీలు, షిరిడి సాయి ఇతర కంపెనీలకి కొన్ని వేల ఎకరాలు షెడ్యూల్ ఫైవ్ కింద వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉంది, పీసా యాక్ట్ ఉంది. గ్రామ సభల ఆమోదం లేకుండా వాళ్ళు నేరుగా వచ్చి సర్వే చేసి తీసేసుకుంటున్నారు. ఇప్పుడు కరేడులో కూడా గ్రామ సభ మొత్తం ఎనానమస్గా వ్యతిరేకించింది. కొన్ని కొన్ని వేల మంది హాజరైతే ఒకే ఒక్క అతను మాత్రం మేము ఇస్తాము అని చెప్పి చెప్పాడు, ఒకే ఒక్క అతను. ఇంకా మొత్తం ప్రజలు ఏకగ్రీవంగా ప్రజాభిప్రాయం తొంగలో తొక్కి ఏ రకంగా వీళ్ళు భూములు సేకరిస్తారు? అందుకని నిర్బంధంగా ప్రజల నుంచి భూములు సేకరించడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలు ప్రతిఘటిస్తున్నారు. అభివృద్ధి పేరుతోటి ఇప్పటికే రాష్ట్రంలో లక్ష నలభై వేల ఎకరాలు ఏపీఐఐసి కింద, ఆ నెల్లూరు జిల్లాలో కృష్ణపట్నంలో ఆరు వేల ఎకరాలు ఖాళీగా ఉంది. అట్లాగే మన ప్రకాశం జిల్లాలో నిమ్స్ పేరుతో రెండు వేల ఐదు వందల ఎకరాలు ఖాళీగా ఉంది. దొనకొండలో ఇరవై వేల ఎకరాలు ఖాళీగా ఉన్నది. ఇప్పుడు ఈ ఖాళీగా ఉన్న భూముల్లో ఇప్పుడు కాకినాడ సెజ్లో ఖాళీగా ఉంది పదివేల ఎకరాలు. బీపీసీఎల్ని అక్కడ ఉన్నదాన్ని తీసుకొచ్చి రామాయపట్నం తరలించి రామాయపట్నంలో ఉండేటువంటి దీన్ని ఇండోసోల్ని తెచ్చి కరేడులో పెడుతున్నారు. ఏమిటి అసలు ఇది? అంటే భూములు తీసుకోవటం వీళ్ళ లక్ష్యం, అభివృద్ధి చేయటం? ఖాళీగా ఉన్న భూములు పరిశ్రమలు పెట్టకుండా ఆ భూములు వెనక్కి తీసుకోవాలి. కృష్ణాపట్నంలో రిలయన్స్ భూములు రెండు వేల ఐదు వందలు ఎకరాలు ఇరవై పదిహేను సంవత్సరాల నుంచి ఖాళీగా ఉంది. విద్యుత్ ప్రాజెక్టు పెడతా అన్నారు, పెట్టలేదు. వెనక్కి ఎందుకు తీసుకోలేదు? పోనీ అక్కడ వేరే ప్రాజెక్టు పెట్టొచ్చు. అంటే పెద్ద పెద్ద కంపెనీలు కూడా వాళ్ళని నియంత్రించలేక వాళ్ళ ఒత్తిడికి లొంగి వేల ఎకరాలు కేటాయించి ఒక రకంగా భూ మాఫియా లాగా మారిపోతుంది. రియల్ ఎస్టేట్ ప్రయోజనాలు తప్ప ఇందులో రాష్ట్ర అభివృద్ధి ప్రయోజనాలు లేవు. అందుకని ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ఈ బలవంత భూసేకరణ ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇప్పుడు రాష్ట్రంలో విద్యా వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. రెండు నెలలు అయిపోయింది ఇంటర్మీడియట్ ఫలితాలు వచ్చి, ఇంతవరకు డిగ్రీ అడ్మిషన్లు చేయలేదు. లోకేష్ బాబు ఏమో బ్రహ్మాండంగా విద్యా వ్యవస్థను అంతా స్ట్రీమ్ లైన్ చేశాను అంటున్నాడు. యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు లేరు.
మూడు లక్షల మంది స్టూడెంట్స్ ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళిపోయారు. ఏమిటిది ఈ వ్యవస్థ? ఎగ్జామ్స్ ఇప్పుడు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ జరుగుతుంది. కౌన్సిలింగ్లో తల్లిదండ్రులకి గందరగోళం, పిల్లలకి గందరగోళం, నిర్వహించే వాళ్ళకి కూడా గందరగోళం. ఎక్కడ ఏ కాలేజీలో సీటు ఖాళీ ఉందో తెలియదు. ఎక్కడ కొన్ని అసలు కొన్ని యూనివర్సిటీలు ఓపెన్ కావట్లే. ఫీజులు చెప్పింది ఒకటి, వాళ్ళు వసూలు చేస్తుంది ఇంకొకటి. అసలు మొత్తం విద్యా వ్యవస్థ, అందులో ప్రత్యేకించి ఉన్నత విద్యా వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఇప్పటికైనా సరే విద్యార్థి సంఘాలని, ఉపాధ్యాయ సంఘాలని, మేధావుల్ని పిలిచి చర్చించి అన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి. నూతన విద్యా విధానం పేరుతో గత ప్రభుత్వం ఆరు చీలికలు చేసి వీళ్ళు తొమ్మిది చీలికలు చేశారు. వాళ్ళు నూట పదిహేడు జీవో తెస్తే వీళ్ళు దాన్ని అమలు చేస్తున్నారు. ఏమిటి తేడా? ఇప్పుడు ఇంతవరకు ఫీ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామన్న వాళ్ళకి లేదు, ఇవ్వలేదు. హాస్టల్ ఫీజులు లేక పిల్లలు వెనకబడి ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు. అటు మొత్తం విద్యా వ్యవస్థ కూడా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది. లోకేష్ బాబు చెప్పినంత అందంగా లేదు విద్యా వ్యవస్థ, కింద చాలా లుకలుకలా ఉన్నాయి. వీటన్నిటిని కూడా స్ట్రీమ్ తక్షణం డిగ్రీ ప్రవేశ అడ్మిషన్ చేయకపోతే వాళ్ళందరూ ప్రైవేట్ కాలేజీలో పోతున్నారు, చిన్న పెద్ద పోవటం. బహుశా కార్పొరేట్ కాలేజీని ఉద్ధరించడానికి దీన్ని ఆపారేమో, ఏ కారణం లేదు అసలు ఏమిటనండి. కాబట్టి ఇంత నిర్లక్ష్యంగా, ఇంత అస్తవ్యస్తంగా ఇంతకుముందు ఎప్పుడు కూడా లేదు. దాన్ని మొత్తం స్ట్రీమ్ లైన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
సార్, రాజధానిలో కేంద్ర ప్రభుత్వ సంస్థలకేమో ఎక్కువ ధరలకి భూములు కేటాయిస్తున్నారు, కార్పొరేట్లకేమో చాలా తక్కువ ధరలకి భూములు కేటాయిస్తున్నారు అమరావతి రాజధాని. అట్ the same time మళ్ళీ ల్యాండ్ పూలింగ్ భూ సమీకరణకు వెళ్తామని చెప్పని అంటున్నారు. దాని మీద ఒక స్టెప్ వెనక్కి వెళ్తున్నాం, ముందుకు వెళ్తామని స్పష్టత లేకుండా చెప్తున్నారు. ఇప్పటికి చాలా గ్రామాల్లో వ్యతిరేకత కూడా వచ్చింది దాని మీద.
భూ సమీకరణ విషయంలో ఇంతకు ముందే భూములు ఇచ్చిన ముప్పై వేలు, పాత ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఇచ్చిన ముప్పై మూడు రైతులేమో మాకేంతవరకు ప్లాట్లు అవ్వలేదు, మళ్ళీ వాళ్ళకి తెచ్చి మా ఇక్కడ పెడితే మా గతి ఏమిటని వాళ్ళు ఆందోళనలో ఉన్నారు. వాళ్ళేమో వాళ్ళ గతి అలాగుంది, రేపు మాకేమిటి గ్యారెంటీ అని వీళ్ళు. ఇప్పుడు ఇంతవరకు పెన్షన్లు కూడా ఇది ఇవ్వాలి కదా, కౌలు కానీ పెన్షన్లు కానీ ఏమి ఇంతవరకు ఇవ్వలేదు, గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఇవ్వలేదు. ఇప్పుడు భూ సమీకరణ పేరుతో ఎమ్మెల్యేలు పోయి ప్రత్యక్షంగా రంగులు వాళ్ళని ఆ రకరకాల ప్రలోభాలకు గురి చేసి ఒప్పిస్తున్నారు. రేపు పొద్దున ఇప్పుడు అందరూ అనుమానం ఏంటి, ఇప్పుడు ముప్పై ఏళ్ళు ఉంటారని నేను చెప్పొచ్చు, మొన్న జగన్ కూడా అదే చెప్పాడు ముప్పై ఏళ్ళు అని. ఇప్పుడు రేపు ప్రభుత్వం మారితే మళ్ళీ మా పరిస్థితి ఏమిటి, దీని గ్యారెంటీ ఏమిటి? గ్యారెంటీ చట్టం చేస్తే రాజధానికి దీనికి చట్టం ఒకటన్నా చేస్తే పోనీ ఎవరు వచ్చినా మారదని అనుకోవచ్చు. అందుకని చాలా ఆందోళనగా ఉన్నారు. గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి కేటాయించిన భూములు ఏ పద్ధతి అయితే చేస్తున్నారో, ఇప్పుడు తొంభై తొమ్మిది పైసలకి కొందరికి ఉచితంగా, తొంభై తొమ్మిది పైసలు అంటే దాదాపు ఉచితంగా ఇచ్చేయటం. ప్రైవేట్ కంపెనీలకి ఉచితంగా భూములు ఇవ్వకూడదు. ఏమిటి లాభం? పోనీ ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తామని ఏమైనా ఉందా? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ అని, ప్రొడక్షన్ ఇన్సెంటివ్ లింక్డ్ అని, ఇప్పుడు ఆ కరేడ్లో ఇండోసోల్కి ఇంతవరకు ఆలు లేదు చూలు లేదు, పద్దెనిమిది వందల కోట్లు వాళ్ళకి శాంక్షన్ చేశారు. ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ మొత్తం ఐదు వేల కోట్లు, వాళ్ళు పద్నాలుగు వేల కోట్లు, సెంట్రల్ గవర్నమెంట్ ఐదు వేల కోట్లు ఇస్తుంది. పెద్ద కుంభకోణం. ప్రజలకు ఏదన్నా సబ్సిడీలు ఇవ్వమంటే మాత్రం ఎవరు కట్ చేసేస్తున్నారు, వీళ్ళకి సబ్సిడీలు ఇచ్చేస్తున్నారు. అందుకని ప్రైవేట్ కంపెనీలకి ఖచ్చితంగా మార్కెట్ రేట్ ప్రకారం ఇవ్వాలి. ముందు రైతులకి ఏ ప్లాట్లు ఇస్తున్నా రైతుల ప్లాట్లకి వాళ్ళకి గ్యారంటీ చేయాలి. అది ఈరోజు అక్కడ రాజధానిలో ఆందోళనగా ఉన్నది. వాళ్ళలో ఒక అభద్రతా భావం ఉన్నది. పైకి అంతా మేము బ్రహ్మాండంగా చేసేస్తామని చెప్పినా రైతులు మాత్రం సంతృప్తికరంగా లేరు.
పవన్ కళ్యాణ్ పూర్తిగా సైలెంట్ అయిపోయాడు ఏంటి సార్ పవన్ కళ్యాణ్?
సార్ సార్
మీరు చెప్పాలి ఎప్పుడు వస్తాడు.
రాము గారు రాము గారు
ఆయన యోగా యోగా చేస్తున్నారు.
యోగ ముద్రలో, యోగ నిద్రలో ఉన్నారు, యోగ నిద్రలో ఉన్నారు.
సార్ రాము గారు సార్ రాము గారు సార్ రెండు క్వశ్చన్ సార్. ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాజకీయ పార్టీలు, అధికార ప్రతిపక్ష పార్టీలు ఏమో ప్రతిపక్ష పార్టీలు ఏమో అధికారంలోకి వస్తే రప్ప రప్ప అని నరుకుతామని చెప్తున్నారు. ప్రతిపక్ష అధికార పార్టీ ఏమో మీరు ఎలా వస్తారో మేము చూస్తామని పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు చెప్తున్నారు. రెండో క్వశ్చన్, మొన్న హైదరాబాద్ లో పవన్ కళ్యాణ్ మాతృభాష తల్లి లాంటిది, హిందీ భాష పెద్దమ్మ లాంటిది, ఖచ్చితంగా హిందీ భాషను ప్రోత్సహించాలని ఆయన మాట్లాడారు. ఈ రెండు ప్రశ్నలు సార్.
నేషనల్ లాంగ్వేజ్ అన్నాడు.
మన రాజ్యాంగంలో అన్ని భాషలు సమానం అని చెప్పింది. మిగతా ఏ భాషలైనా అనుసంధాన భాషలు అని చెప్పారు తప్ప ఈయన పెదనాన్న, ఈయన చిన్నాన్న, ఈయన బుల్లినాన్న అని చెప్పలేదు. అంతవరకు ఆడవాళ్ళకి గౌరవం ఇచ్చినందుకు సంతోషం, పెద్దమ్మ చిన్నమ్మ అంటున్నాడు. కానీ మన మన దేశంలో ఉండే షెడ్యూల్ లాంగ్వేజెస్ అన్నీ సమానం, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేదు. కొన్ని అనుసంధాన ఇంగ్లీష్ అనుసంధాన భాషగా ప్రకటించారు. అలాగే రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల్లో ఓ హిందీని ప్రోత్సహించాలి, అనుసంధాన భాషగా ఎదిగేదానికి ప్రోత్సహించాలని చెప్పారు. దాన్ని ఏమి పెద్ద భాష చిన్న భాష అని చెప్పలేదు. ఆయనకి బీజేపీ చెప్తున్న దానికి అనుగుణంగా ఎలా లొంగి ఉండాలో అర్థం కాక ఆ మాట అన్నాడు. లేకపోతే మా తెలుగు మా తెలుగు అనేవాడు. ఇప్పుడు బీజేపీ పంచన చేరాడు కాబట్టి హిందీ ఈ దేశానికి ఉండాలి, మిగతా భాషలన్నీ హిందీకి లోబడి ఉండాలని చెప్పి చెప్పాలి ఆయన. అది చెప్తే ఇక్కడ ఏమనుకుంటారని చెప్పేసి పెద్దమ్మలు చిన్నమ్మలు మాటలు ఆయన సృష్టించాడు. మాతృభాషలో చదువు లేకుండా, మాతృభాషలో పిల్లలకు కానీ చదువు లేకుండా ఏ దేశం ముందుకు పోలేదు, ఏ దేశం ముందుకు పోలేదు. చైనాలో ఏమి ఇంగ్లీష్ మాట్లాడరు, అయినా విజ్ఞానం వాళ్ళ మాతృభాషలో నేర్చుకున్నారు. జర్మనీలో జర్మనీ భాష, ఫ్రాన్స్లో ఫ్రాన్స్, చిన్న చిన్న దేశాలు అయ్యి. మనం ఐరోపా అంత రాష్ట్రం, అట్లాంటి అనేక రాష్ట్రాలు ఉన్నాయి. మన మాతృభాషలను అభివృద్ధి చేసి ప్రతివాడు ప్రపంచ జ్ఞానాన్ని తెలుసుకునేట్టు చేయలేకపోతే మీ అనుసంధాన భాషలో కూడా మనకేమి ఉంది.
గాంధీ గారికి ఇంగ్లాండ్ పోయినట్టుకి పూర్తిగా అంత బాగా ఇంగ్లీష్ రాదు. ఇప్పుడు ప్రపంచంలో ఇంగ్లీష్ బాగా మాట్లాడగలిగిన వాళ్ళకన్నా గొప్పగా ఆయన అంతకొచ్చాడు. ఆరు నెలలు ఒక ఇంట్లో పూటకోళ్ళ, మనం అంటాం ఇక్కడ పూటకోళ్ళ అమ్మ, ఒక పూటకోళ్ళ అమ్మ దగ్గర అయ్య దగ్గర ఒక ఆరు నెలలు ఉన్నాడు వాళ్ళ ఇంట్లో. ఆయనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చేసింది, బ్రిటిష్ వాళ్ళకన్నా బాగా మాట్లాడగలిగింది. అందుకని ఏ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి దాంట్లో నిష్ణాత సంపాదించడం పెద్ద కష్టం కాదు. ఈ పాలసీలు పెట్టి ఏ ఒక్క భాష కూడా రాకుండా అన్ని భాషల్ని జడగొట్టేసి ఈ విజ్ఞానం నేర్చుకోకుండా ఉండే పద్ధతిలో మన భారతదేశాన్ని ఇప్పుడు ఈ కొత్త భాషా విధానం చేస్తుంది. అందుట్లో ఆంధ్రప్రదేశ్ మరీ అన్యాయంగా ఉంది. మిగతా రాష్ట్రాల్లో ఏదైనా ఒక భాష అన్నా వస్తుంది, మనకు అన్ని భాషలు వచ్చినట్టు ఉంటుంది, ఏ భాష రానట్టు ఉంటుంది. అట్లా ఉంది మన విద్యా విధానం అని చెప్పేసి నాకు అనిపిస్తుంది.
ఇదే పవన్ కళ్యాణ్ నాలుగేళ్ల క్రితం హిందీని రుద్దితే కబడ్దార్ అని చెప్పి అన్నాడు. మా మీద రుద్దుతారు కబడ్దార్ అన్నాడు, మామూలుగా కాదు, ఈ బీజేపీకి వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు ఆయన హిందీ మన జాతీయ భాష అన్నాడు, లేదని తీసుకొచ్చేసి. ఒక విషయం అంటే మొన్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగింది, మెగా పీటీఎం అనే పేరుతోటి. గత సంవత్సరం మెగా పీటీఎం స్టూడెంట్స్ యొక్క డెవలప్మెంట్ అసెస్ చేసి తల్లిదండ్రులకు చెప్పి ప్రోగ్రెస్ చెప్పే విధంగా అకాడమిక్గా జరిగింది మొదటిసారి కాబట్టి. బహుశా ఈ సంవత్సరం దాదాపు ఎక్కువ భాగం పొలిటికలైజ్ చేశారు. రాజకీయ నాయకులు రావటం, తెలుగుదేశం నాయకులు, ఎమ్మెల్యేలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు రావటం, ఉపన్యాసం కొట్టడం, చంద్రబాబు నాయుడు గొప్పతనం గురించి ఇంకో దాని గురించి ఇవన్నీ చేయటం. అసలు పేరెంట్స్కి ఏమీ లేదు, టీచర్స్కి ఏమీ లేదు. అకాడమిక్ పూర్తిగా దెబ్బతింది ఈసారి. కానీ పొలిటికలైజ్ చేయడానికి లేదు ఈ మెగా పే పీటీఎంని అకాడమిక్గానే నిర్వహించాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం.
సార్, మనం పోలవరం వెళ్ళారు కదా, పరిస్థితి ఎలా ఉంది అక్కడ పోలవరం?
పోలవరం నిర్వాసితులు గుండెల్లో రాళ్లు పరిగెడుతున్నాయి, ఎప్పుడు వచ్చి ఎప్పుడు లేపేసి. ఇప్పుడు వరదలు వస్తున్నాయి, వరదలు వచ్చేసరికల్లా అందరూ పరుగులు తీశారు కొండల మీదకి. ఇరవై ఏళ్ల క్రితం రెండు వేల నాలుగులో ఎంత అయితే వాళ్ళు నిర్ణయించారో అవే ఇప్పుడు కొనసాగిస్తున్నారు. మొదటి ఫేజ్ పేరుతో ముప్పై ఎనిమిది వేల కుటుంబాలకి మేము పునరావాసం అన్నారు. దానిలో పన్నెండు వేలకే ఇంతవరకు పరిహారం ఇచ్చారు, పన్నెండు వేలకే ఇచ్చారు. ఇప్పుడు అక్కడ ప్రాజెక్టు డ్యామ్ నిర్మాణంలో మూడు సార్లు అసెస్మెంట్ ఎస్టిమేషన్ పెంచారు. చివరికి డయాఫ్రామ్ వాల్ చెడిపోతే మొత్తం అమౌంట్ అంతా ఈ గవర్నమెంట్ రియంబర్స్ చేసింది. కాంట్రాక్టర్ వల్లే అది నష్టపోయింది, వాళ్ళకి బాధ్యత వహించాలి, కానీ గవర్నమెంట్ రియంబర్స్ చేస్తుంది. ఇక్కడ మాత్రం ఒక్కసారి కూడా అప్డేట్ చేయాలి. ఇప్పుడు ఫేజ్ వన్ నలభై ఒక్క మీటర్లు, ఫేజ్ టూ నలభై ఐదు మీటర్ల దగ్గర మొత్తం మునిగిపోతున్నాయి. నలభై ఐదు మీటర్లతో నిమిత్తం లేకుండా పోయిన సంవత్సరం ఇరవై రెండులో ఇరవై మూడులో వచ్చిన వరదల్లో ఈ అప్పర్ కాపర్ డ్యామ్ దగ్గర ముప్పై ఏడు మీటర్ల ఎత్తుకు నీళ్లు వస్తే అక్కడ మొత్తం నూట ఇరవై గ్రామాలు మునిగిపోయినాయి ముప్పై ఏడు మీటర్ల దగ్గర. అంటే నలభై ఒకటికి రాలే. ఇప్పుడు నలభై ఒకటికి వస్తే మొదటి పేజ్ నలభై ఒకటి, ఇక నలభై ఐదు పోతే మొత్తం భద్రాచలంతో సహా మొత్తం మునిగిపోద్ది. అందుకని ఆ కాంటూర్ సిస్టమ్ కూడా చాలా తప్పు. గవర్న ప్రజలందరూ చాలా ఆందోళనలో ఉన్నారు. ఆ నిర్ణయించేటివి కూడా కొండ పైన ఇది మునక గ్రామం, కొండ కింద ఏమో సెకండ్ ఫేజు. అసలు గుట్ట మీద ఉండే విలేజ్ ఏమో మొదటి ఫేజ్లో వస్తుంది, గుట్ట కింద ఉండే గ్రామం ఏమో మొదటి ఫేజ్లో వస్తుంది. ఈ రకమైనటువంటి ఉన్నాయి.
సెకండ్.
ఒకే ఊళ్ళో ఒక వీధిలో ఒక రకం, ఇంకో వీధిలో ఇంకొక రకం, ఇట్లా మొత్తం వాళ్ళ రికార్డ్ చేసేటువంటి విధానం కూడా సరిగ్గా లేదు. అందుకని కాంటూర్ సిస్టమ్ తీసేసి మొత్తం అక్కడ ఉండేటువంటి మునగ ప్రాంతం అంతా కూడా ఒకే ఫేజ్లో అప్డేట్ చేసి ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు ఎప్పుడైతే ఊరు ఖాళీ చేయిస్తారో ఖాళీ చేయించిన నాటికి పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. అట్లాగే అక్కడ పెద్ద ఇదేంటంటే పోలవరం మన ఏలూరు జిల్లాలో జీలుగుమిల్లి, జంగారెడ్డిగూడెం ఆ ప్రాంతంలో ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే అక్కడ ఇంతకుముందు సేకరించిన భూముల్ని ఎవరికి తెలియకుండా అధికారులు కలెక్టర్ నాకు తెలియదంటాడు, ఎమ్మెల్యే నాకు సంబంధం లేదంటాడు, కానీ లీజులకి ఇచ్చేశారు. దాన్ని మాత్రం కేటాయించకుండా కేటా సేకరించిన భూమిని వెయ్యి ఎకరాలు ఇంకొక ఐదు వేల ఎకరాలు వేరే సేకరిస్తూ ఉంటున్నారు. అవన్నీ కూడా గిరిజనుల భూముల్ని, ఎల్టీఆర్ భూముల్ని సేకరిస్తున్నారు. అంటే గిరిజనుల హక్కులు వాళ్ళు సాగు చేసుకున్న భూముల్ని సేకరిస్తున్నారు. గిరిజనేతర భూస్వాములు మాత్రం టచ్ చేయటం లేదు. ఇప్పుడు ఒక మాఫియా ఈ ఈ దీని పేరుతోటి, నిర్వాసితుల పేరుతో భూమాఫియా అధికార పక్షం యొక్క మద్దతు నడుస్తూ ఉంది. అందుకని ఈ సేకరణలో ఉన్నాయి తప్పులు ఉన్నాయి. కట్టిన క్వార్టర్స్ కూడా లీకేజీలు అవుతున్నాయి, కానీ సౌకర్యాలు లేవు. ఏ క్వార్టర్లు క్వార్టర్లోకి వెళ్ళడానికి భయపడుతున్నారు జనం కట్టిన వాటిల్లో. ఇప్పుడు ఏలూరు జిల్లా ఇప్పుడు జంగారెడ్డిగూడెం దగ్గర ఉన్నటువంటి కుక్కనూరు ఆ మండలాల్లో అవి కూడా మునక మునక ప్రాంతాల్లో కట్టారు, లీకేజీలు అవుతున్నాయి, పోవటానికి భయపడుతున్నారు. అందుకని నిర్ నిర్వాసితుల సమస్య పట్ల ఈ ప్రభుత్వం సీరియస్గా లేదు, చిత్తశుద్ధితో లేదు. కేవలం డ్యామ్ మీదే శ్రద్ధ పెడుతున్నారు, దానికే నిధులు ఇస్తున్నారు, వీళ్ళని మాత్రం ముంచేస్తున్నారు.